ఈరోజు ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా గంటావూరు కాలనీ ప్రాంతాలకు విచ్చేసిన సందర్భంలో ఇక్కడ సమావేశమైనటువంటి ఓటర్ మహాశయులందరికీ కూడా చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. మన పట్టణానికి సంబంధించి, గంటావూరుకు సంబంధించి
సల్మాన్
రెండు మూడు విషయాలు ఈ సందర్భంగా మీ దృష్టికి తెచ్చే ప్రయత్నం చేయబోతున్నా.
టోకన్
గత ఐదు సంవత్సరాలుగా ముఖ్యంగా ఈ గంటావూరు కాలనీ ప్రాంతంలో గత ప్రభుత్వంలో చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు తప్పించి ఈరోజు ఏ మాత్రం కూడా ఈ ప్రాంతంలో అభివృద్ధి చెందినటువంటి దాఖలాలు లేవు. గతంలోనే మీకు సంబంధించినటువంటి సీసీ రోడ్లు కానీ, ఎలక్ట్రిక్ పోల్స్ కానీ, లైట్లు కానీ, ఈ ప్రాంతంలో మౌలికమైనటువంటి సదుపాయాలు కానీ గత ప్రభుత్వంలోనే అతి తక్కువ కాలంలో కూడా చాలా వరకు పూర్తి చేసి మీకు అందివ్వడం జరిగింది. ఒక ఇరవై రెండు నెలలు మాత్రమే నేను మంత్రిగా పనిచేశా, మీ ప్రతినిధిగా పనిచేశా. ఆ సందర్భంలో ముఖ్యంగా ఈ ప్రాంతానికి ఒక ప్రత్యేకమైనటువంటి ప్యాకేజీని కూడా క్రిటికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రోగ్రాం కింద దాదాపు యాభై ఐదు కోట్ల రూపాయలు ఈ ప్రాంతానికి గత ప్రభుత్వంలోనే శాంక్షన్ చేసి తీసుకురావడం, ఎన్నికలు రావడం, ఎన్నికలు అయిన తర్వాత ఈ ప్రభుత్వం దానిపైన దృష్టి పెట్టకపోవడం, అవన్నీ కూడా నిలిచిపోయి కుంటుపడినాయని చెప్పే సందర్భంగా కూడా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. ఇప్పుడే కొన్ని విషయాలు ఇక్కడ ఉన్నటువంటి సోదరులు మాట్లాడారు. ముఖ్యంగా గంటావూరు ప్రాంతం చాలా మంది పేదలు ఎవరైతే పలమనేరు పట్టణంలో నిరుపేదలు ఉన్నారో వాళ్ళందరికీ ఇక్కడ నివాసం ఉండడానికి గత ప్రభుత్వాలు, ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం కావచ్చు, అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు కావచ్చు, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కావచ్చు, ఆ రోజు నుంచి చాలా రోజుల నుంచి కూడా ఈ ప్రాంతం పేదల కోసరం, పేదల ఉండడానికి అన్ని రకాలైనటువంటి సదుపాయాలు కల్పించడం కోసం గతంలో చాలా చేయడం జరిగింది.
పెద్ద బండి పోయినా రేపు పంపిస్తాను. లే ఇప్పుడు వచ్చా పెద్ద బండి నుంచే, రేపు పంపిస్తాను.
అయితే ఈ ఐదు సంవత్సరాల్లో ఈ ప్రాంతంలో ప్రత్యేకంగా కొన్ని శక్తులు ఈ ప్రాంతంలో పేదలను పట్టి పీడించేటువంటి కార్యక్రమం చేస్తా ఉంది ఐదు సంవత్సరాల్లో అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా.
మీకు తెలుసు, ఈ ప్రాంతంలో ఈ ఐదు సంవత్సరాల్లో ఏదైనా ప్రభుత్వ పథకాలు రావాలంటే బెదిరించి భయపెట్టడం, భయపెట్టి ఒక హిట్లర్ లాగా ఈడ నేను చెప్పిందే శాసనం, నేను చెప్పిందే ఇక్కడ జరగాల అనేటువంటి ఒక మూర్ఖపు ఆలోచనతో ఇక్కడ ఎక్కడా లేని విధంగా ఒక మరో కేజీఎఫ్ గా ఈ ప్రాంతాన్ని తయారు చేసేటువంటి పరిస్థితి ఇప్పుడు ఉందా లేదా అని ఆలోచించుకోమంటా ఉన్నా. ఇది ఎప్పుడు మన ప్రాంతంలో లేదు. ముఖ్యంగా అభివృద్ధి పరంగా చూస్తే ఎవరు రాజకీయాలు లేకొచ్చినా, ఎవరు అధికారం లేకొచ్చినా, ఎవరికి మీరు ఓట్లేసినా ఎన్నికల దాకానే రాజకీయం చేసేటువంటి పరిస్థితి గత పలమనేరు నియోజకవర్గంలో, ఈ జిల్లాలో, ఈ ప్రాంతంలో, పడమటి ప్రాంతాల్లో ఉండేటువంటి పరిస్థితి ఉండేది. ఈ రోజు ఆ పరిస్థితి ఈ ప్రాంతంలో ఉందా అని చెప్పి నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా.
లేదు.
ఇక్కడ ఎవరికైనా
లేదు. లేదు.
ఎవరికైనా ఏదైనా ప్రభుత్వం నుంచి లబ్ధి కావాలన్నా, ప్రభుత్వం నుంచి ఒక పెన్షన్ కావాలన్నా, ప్రభుత్వం నుంచి ఒక ఇంటికి కావాల్సినటువంటి పర్మిషన్ కావాలన్నా, కరెంట్ పర్మిషన్ కావాలన్నా, ఏ చిన్న కార్యక్రమం కావాలన్నా ఇక్కడ సపరేట్ గా సీళ్లు కూడా తయారు చేశారు.
లేదురా.
ఆ సీలు పడితేనే పని చేస్తారంట, లేకుంటే పని చేయరంట. ఇది ఎక్కడ వింటారు?
అవునవునా,
ఎవరు ఇక్కడ శాసిస్తా ఉన్నారు? నేను అడుగుతా ఉన్నా, ఈ ప్రాంతంలో ఎంతో మంది పేదలకు గతంలో పారదర్శకంగా ఇండ్లు వచ్చాయి.
మీకు తెలుసు కదనా?
ఎంతో మంది పేదలకు కావలసినటువంటి మౌలికమైనటువంటి సదుపాయాలకు ఎవరు ఎప్పుడు ఎక్కడ ఇబ్బంది పెట్టినటువంటి దాఖలాలు లేవు. కొత్తగా మొన్ననే ఆ షూ ఫ్యాక్టరీ వెనక ఒక కొత్త లేఅవుట్ స్టార్ట్ చేశారు. ఎక్కడో గడ్డూరు కాలనీలో అక్కడ అప్లికేషన్స్ ఇస్తే అక్కడ గడ్డూరు కాలనీలో ఒక సెంట్ ఇస్తారు, ఇక్కడికి వస్తే నేను మూడు సెంట్లు ఇస్తా, నాకు లక్ష నుంచి మూడు లక్షల డబ్బులు ఇవ్వాలని చెప్పి పర్మిషన్ లేని చోట పర్మిషన్ లేని చోట రెండు వందల నలభై ఐదు పట్టాలు ఇక్కడ ఇచ్చినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా.
మీ నేరుగానే బిల్డింగ్ కట్టినారు చూడండి సార్ ఆడ.
దానికి డబ్బు తీసుకొని పట్టాలు ఇచ్చి కనీసం దానికి ఆ పర్మిషన్లు ఉన్నాయా? పేదల దగ్గర డబ్బు తీసుకున్నారు. పలమనేరు పట్టణంలో ఉండే పేదలకు నిజంగా ఇస్తే సంతోషపడే వాళ్ళు మొదటి వ్యక్తులుగా మేము ఉంటాం.
ఓకే.
అక్కడికి పోయి చూస్తే ఎక్కడో పుంగనూరు నియోజకవర్గంలో పెద్దపురపల్లి నుంచి వచ్చిన వాళ్ళకి ఆ నీళ్లు ఉన్నాయి, తమిళనాడు నుంచి వచ్చిన వాళ్లకు ఇండ్లున్నాయి.
అన్నా ఎన్ని ఇంకా అదే కదా
ఆధార కార్డులు కూడా మార్చి వాళ్లకు ఇక్కడ ఇండ్లు ఇస్తే ఇక్కడ ఉండేటువంటి పేదలు ఏం కావాలో, ఇక్కడ నిజంగా పలమనేరులో పుట్టి పెరిగిన వాళ్ళు ఈ రోజు ఇండ్లు లేకుండా ఉంటే వాళ్ళ పరిస్థితి ఏం కావాలని అడుగు ఆలోచించుకోమని చెప్పి నేను అడుగుతా ఉన్నా.
చనిపో చనిపోవాలనా?
నిజంగా పేదల పైన ప్రేమ ఉంటే వాళ్ళకి న్యాయం చేయాలి. కానీ దాదాపు ఈ ప్రాంతంలో ఒక నియంతృత్వ శక్తుల మాదిరి ఒక నియంతృత్వ విధానంతో దాదాపు పది నుంచి పదిహేను కోట్ల రూపాయలు ఒక ఆదాయ వనరుగా ఈ రోజు ఈ గంటావూరు కాలనీ ప్రాంతాన్ని తయారు చేస్తా ఉన్నారంటే దీన్ని ఖచ్చితంగా బద్దలు కొట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా ఇక్కడ పేదలకు న్యాయం చేయాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా కూడా నేను తెలియజేసుకుంటున్నా. నేను ఇక్కడి నుంచినే మాటిస్తా ఉన్నా, రేపు ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది. ఇక్కడ జరిగే అవినీతి అక్రమాల్ని ఖచ్చితంగా కూడా బయట తీస్తాం. ఎవరికైతే అన్యాయం జరిగిందో, ఏ పేదలకైతే అన్యాయం జరిగిందో, ఏ పేదలకైతే ఇక్కడ నిజంగా మోసం జరిగిందో వాళ్లకు తప్పకుండా న్యాయం చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. నిజంగా న్యాయం చేసే వాళ్ళు రోడ్డు మీద మూడు అంతస్తుల బిల్డింగ్లు కడతారా? రోడ్డు మీద మూడు అంతస్తుల బిల్డింగ్లు కట్టి అమ్ముకుంటారా? ఫౌండేషన్ వేస్తే ఫౌండేషన్ వేస్తే ఎవడో పేదోడు ఫౌండేషన్ వేస్తే ఆ ఫౌండేషన్ వాడిని బెదిరించి భయపెట్టి రోజుకొకరికి మార్చి అమ్ముకునేటువంటి పరిస్థితి ఇక్కడ ఉంటే, అధికారాన్ని అడ్డం పెట్టుకొని అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఏదంటే అది చేస్తే చెల్లిపోతుంది అనుకుంటే మళ్ళా సమయం వస్తే జుట్టు బట్టి లాక్కొచ్చి ఇక్కడనే వదిలిపెట్టి ఇదే పేదలకు ఇదే జాగాలో నేను చెప్తా ఉన్నా, ఇదే గంటా ఊరు కాలనీని నేను దత్తత తీసుకుంటా.
రేయ్ ఈ మీటింగ్లో ఉన్నాను రా, మిమ్మల్ని చేస్తా ఉంటారా.
ఎవరి దగ్గర అయితే దోచుకున్నారో, ఎవరి దగ్గర అయితే డబ్బులు దండుకున్నారో ముక్కు పిండి వసూలు చేసి మళ్ళా వాళ్ళకి ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా.
ఏమొద్దు.
పేదలకు న్యాయం చేసే కార్యక్రమం ఇది? కులాన్ని అడ్డం పెట్టుకొని మాట్లాడతారా? మతాన్ని అడ్డం పెట్టుకొని మాట్లాడతారా? నిజంగా నీకు మతం పైన కులం పైన విశ్వాసం ఉంటే మర్కజ్ కాంప్లెక్స్ దగ్గర గుండు ఆ అంగుడు కూర్చుని దానికి సమాధానం చెప్పగలవా అని అడుగుతా ఉన్నా. సమాధానం చెప్పగలరా? ఇదే పట్టణంలో ఒక అమ్మాయి మిస్బా ఆత్మహత్య చేసుకొని చనిపోతే ఆ రోజు వీళ్లకు మతం కులం కనపడలేదా?
అప్పుడు
అన్యాయం జరిగితే అన్యాయం కనపడలేదా? ఈరోజు తెలుగుదేశం పార్టీ ఎన్డీఏలో కలిసిందని, ఏదో ఎన్డీఏలో కలిస్తే ఇక్కడ ఉండేటువంటి మత విశ్వాసానికి అన్యాయం జరుగుతుందని తప్పుడు ప్రచారం, ఫేక్ ప్రచారం చేస్తారని అడుగుతా ఉన్నా. ఇదేం కొత్తగా కలవలే. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలోనే ఆనాడే ఎన్డీఏతో కలిసి పోటీ చేసింది తెలుగుదేశం. అయితే ఆ రోజు ఎక్కడైనా ముస్లింలకు అన్యాయం జరిగితే, గుజరాత్ లో అన్యాయం జరిగితే నిలబడి మాట్లాడిన మగాడు చంద్రబాబు నాయుడు ఆ రోజు అని చెప్తాను అనుకుంటా ఉన్నా. ఆ ఐదు సంవత్సరాల్లో ఎక్కడ కానీ ఓల్డ్ సిటీలో, హైదరాబాద్ లో ఒక్క అల్లరి కూడా జరగకుండా నిలబెట్టినటువంటి మొగాడు చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం పార్టీ. ఆ రోజే ఈద్గాలకు, దర్గాలకు, మసీదులకు డబ్బులు ఇచ్చింది. ఆ రోజే షాదీమహల్లకు డబ్బులు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని మొదలు పెట్టింది ఆ రోజు ఎన్డీఏలో కలిసి ఉండేటప్పుడు అని చెప్పి అడుగుతా ఉన్నా. మొన్న రెండు వేల పద్నాలుగులో ఎన్డీఏతో కలిసి పోటీ చేసి ముఖ్యమంత్రి కాలేదా చంద్రబాబు నాయుడు? ఆ రోజు ఏమైనా మైనారిటీస్కి అన్యాయం జరిగిందా? ఇదే పట్టణంలో ఎన్ఆర్సీ సిఏఏ బిల్లు పైన ఆ రోజు జగన్మోహన్ రెడ్డి నాకు ఇరవై ఐదు సీట్లు ఇస్తే నేను మోడీ కేంద్రం తలలు వంచుతానని చెప్పినటువంటి మొగోడుగా మాట్లాడినటువంటి వ్యక్తి ఇదే ఎన్ఆర్ఐ సిఏఏకు మద్దతు ఇచ్చి పార్లమెంట్ లో ఇరవై రెండు మంది ఎంపీలను ఇస్తే, నలుగురిని రాజ్యసభ సభ్యుల్ని ఇస్తే వాళ్లకు మద్దతు ఇచ్చి పక్కనుండేటువంటి రాజంపేట శాసనసభ్యుడు మిథున్ రెడ్డి, విజయసాయి రెడ్డి ఆ పార్లమెంట్ లో మాట్లాడింది గుర్తులేదా? ఇక్కడ ఉండేటువంటి ఫేక్ ప్రచారం చేసేటువంటి నాయకులు కొన్ని అడుగుతా ఉన్నా. ఆ రోజు కనపడలేదా అని అడుగుతా ఉన్నా. ఆ రోజు ఇదే పట్టణంలో నిలబడి వాళ్ళ కోసం నిలబడి మాట్లాడింది నా భార్య రేణుకారెడ్డి నేను అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. మీ నాయకుడు ఎట్లా పోయినాడు? మీ ముఖ్యమంత్రి ఆడిపోయినారు? మీరు ఓట్లేసినటువంటి మీ శాసనసభ్యుడు ఆడిపోయినాడు? మీరు ఓట్లేసినటువంటి మీ పార్లమెంటు సభ్యుడు ఆ రోజు మీకు ఎక్కడ పోయినాడో సమాధానం చెప్పగలరా ఈ వీళ్ళకు అని అడుగుతా ఉన్నా. ఈ రోజు నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ గురించి తప్పుడు ప్రచారం చేస్తారా?
నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ పైన పోరాడింది తెలుగుదేశం పార్టీ. రేపు అది అన్యాయం జరిగితే ఖచ్చితంగా దానిపైన తెలుగుదేశం పార్టీ మా సొంత ఖర్చుల పైన సుప్రీంకోర్టులో పోరాడేది కూడా తెలుగుదేశం పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. ఈరోజు గత ప్రభుత్వంలో మేము ఇచ్చినటువంటి రంజాన్ తోఫా ఏమి ఇస్తున్నావా? మాట్లాడేదానికి నోరు లేదా? ఈద్గాలకు దర్గాలకు మసీదులకు ఏమైనా డబ్బులు ఇస్తున్నావా?
ఆ నోరు పడిపోయింది నేను అప్పుడే.
దుల్హన్ పథకానికి ఏమైనా డబ్బులు ఇస్తున్నావా?
నోరు పడిపోయింది ఆడ.
పేద బిడ్డలు చదువుకుంటే విదేశీ విద్యకు చదువుతా ఉంటే వాళ్ళకేమన్నా డబ్బులు ఇచ్చే పథకం ఉందా?
లేదు.
ఏ కార్యక్రమం నువ్వు వాళ్ళకి ఇచ్చింది కంటిన్యూ చేస్తా ఉన్నావు?
నరకడు సొక్కడు.
కనీసం ఎవరైనా కుటుంబంలో పేదోళ్ళు చనిపోతే చంద్రన్న బీమా పథకం ఇస్తే ఆ పథకాన్ని కూడా రద్దు చేస్తే, అన్నం పెట్టే అన్నా క్యాంటీన్ కూడా తీసేస్తే, వెధవలకు పదవులు ఇస్తే ఇట్లా కార్యక్రమాలు కాక ఇంకేం చేస్తారు అని అడుగుతా ఉన్నా. ఇంకేం చేస్తారు వీళ్ళు అని అడుగుతా ఉన్నా. కోటీశ్వరులు మళ్ళా వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మకు కూడా పెన్షన్ నిన్న కూడా ఇచ్చినారు.
అది మీరు తెచ్చిందే కదా నాది.
పేదోళ్ళకు పెన్షన్లా ఇది నా దగ్గర ఉంది, అందరికీ తీసిచ్చిన, అందరికీ తీసిచ్చిన.
మీరు తెచ్చిందే కదా అది కూడా. మీరు తెచ్చిందే కదా పింఛన్ అదే.
ఇక్కడ నేను ఎప్పుడు ఇట్లా చెత్త పని చేయమని చెప్పలా. ఈ రోజు చెత్త పనులు చేయించే నాయకులు ఉన్నారు, ఆ నాయకులకు భాగాలు తీసుకుంటారు కాబట్టి అటువంటి చెత్త పనులు చేసే నాయకులను ఎంకరేజ్ చేసే కార్యక్రమాన్ని ఈ రోజు ఈ ప్రభుత్వంలో చేస్తా ఉన్నారని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. అందుకే నేను ఒకటే చెప్తా ఉన్నా, ఇక్కడ ఉన్నటువంటి గంటావూరు కాలనీ వాసులకు రేపు ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది. మళ్ళా ఈ గంటావూరు కాలనీలో అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసే బాధ్యత నేను తీసుకుంటా. అదే విధంగా ఈ గంటావూరు కాలనీలో ఎవరికైతే పేదలకు నష్టం జరిగిందో, ఎవరికైతే అన్యాయం జరిగిందో వాళ్లకు మళ్ళా న్యాయం జరిగేదానికి ఖచ్చితంగా నేను న్యాయం చేయించే కార్యక్రమాన్ని తీసుకోబోతానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఇదే కాదు, ముఖ్యంగా పలమనేరు పట్టణంలో ఈ రోజు విపరీతంగా ట్యాక్సులు వేస్తా ఉన్నారు. ఇక్కడ అందరూ పేదోళ్ళు ఉన్నారు, కొంతమంది చికెన్ షాపులు పెట్టుకొని నడిపే వాళ్ళు ఉన్నారు. ఈ రోజు ఈ పట్టణంలో మాత్రమే చెత్తకు పన్నేస్తా ఉన్నారు. పక్కనే ఉండే పుంగనూరు మున్సిపాలిటీలో చెత్తకు పన్నేయలే, ఇక్కడ చెత్తకు పన్నేస్తా ఉంటే ఇక్కడ ఉండేటువంటి ప్రజా ప్రతినిధులు, ఇక్కడ ఉండేటువంటి శాసనసభ్యులు, పార్లమెంటు సభ్యులు ఏం నిద్రపోతా ఉన్నారని అడుగుతా ఉన్నా. పలమనేరు పైన ప్రేమ లేదా? ప్రతి చికెన్ అంగడి పైన మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు ఆ కుటుంబం పైన నెలకు పన్నేస్తా ఉంటే మీరు ఏం చేస్తా ఉన్నారు? దాన్ని అడ్డుకునే పరిస్థితి లేదా? అందుకే రేపు తెలుగుదేశం ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా చెత్త పన్ను తీసేస్తామని చెప్పి ఈ సందర్భంగా కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నా.
ఈరోజు వెయ్యి అడుగులు ఇంటి జాగా ఉంటే వాళ్ళకేసేటువంటి ట్యాక్స్ కనీసం వాళ్ళు తట్టుకునే పరిస్థితి ఉందా అని అడుగుతా ఉన్నా. ప్రతి సంవత్సరం దానిపైన పదిహేను పర్సెంట్ పెరుగుతా పెంచుతా ఉన్నారు. ఇదే పట్టణంలో పన్నెండు వందల పెన్షన్లు రద్దు చేసింది ఈ యొక్క దుర్మార్గ ప్రభుత్వం. దాంట్లో మళ్ళీ తిరగబడితే ఆరు వందల మందికి మళ్ళా ఇచ్చి ఆరు వందల మందికి ఉండేటువంటి ఇండ్ల పైన ట్యాక్స్ వేసి ఆ ట్యాక్స్ కు మళ్ళా పదిహేను పర్సెంట్ ట్యాక్స్ యాడ్ చేసి ఐదు సంవత్సరాల ట్యాక్స్ ఇస్తే కనీసం ఆ పెన్షన్ అంతా కూడా వాడు కట్టుకునేటువంటి.